ఈరోజు మీ అందరి కోసము గోరుచిక్కుడుకాయ అలాగే ఎండు కొబ్బరి వేసి చేసిన చాలా బాగుంటుంది. దానికి తోడు పచ్చి పులుసు కూడా చేసిన కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. అలాగే చిటికెడు చక్కెర, పసుపు, ఎండు కొబ్బరి, అలాగే కరివేపాకు, 2 లవంగాలు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, అలాగే గోరుచిక్కుడుకాయ కూడా తీసుకోవాలి. తగినంత నూనె. ఇప్పుడు ఏ విధంగా చేద్దామో చూపిస్తాం మీకు. ముందుగా అయితే మనం గోరుచిక్కుడుకాయను ఉడకబెట్టేసుకుందాము. ఈ గోరుచిక్కుడుకాయ ఉడికేంత వరకు ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. 2 లవంగాలు, కొబ్బరి పొడి, పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ చిక్కుడుకాయ ఉడుకుతూ ఉంటుంది కదా, ఇప్పుడు ఆ మిక్సీ పట్టేద్దాము. మిక్సీ పట్టేసి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా చిక్కుడుకాయ ఉడుకుండొచ్చు, చూద్దాం ఒకసారి చిక్కుడుకాయ ఉడికిందో లేదో చూద్దాము. చిక్కుడుకాయ అయితే ఉడికేసింది. దాంట్లోకైనా వాటర్ నీళ్ళు తీసేద్దాము. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ తీసుకొని పెనం, అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు లేదా 3 టేబుల్ స్పూన్ల నూనె పోసేసుకొని ఆవాలు కూడా ఫ్రై కావాలి కొంచెము, అలాగే జీలకర్ర కూడా ఫ్రై కావాలి, కొంచెం కరివేపాకు కూడా ఫ్రై కావాలి. కరివేపాకు తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, ఈ ఉల్లిపాయ ముక్కలు ఏంటంటే మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా అలా కలుపుతూ ఉండాలన్నమాట. కొంచెం వేగడానికి ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే రావాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ఉంది కదా, చిక్కుడుకాయ వేసేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు లో ఫ్లేమ్లో అలా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట చిక్కుడుకాయను కూడా. ఇప్పుడు చిక్కుడుకాయ మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకుందాము. పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి, కొద్దిగా స్మెల్ పోయిందాక. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకుందాం. ఈ పచ్చివాసన పోయేంత వరకు అలా ఫ్రై చేస్తూ ఉండాలి అన్నమాట, సిమ్లో పెట్టుకొని ఓపికతోని, లేదంటే మాడిపోతుంది. అల్లం వెల్లుల్లి అయితే పచ్చివాసన వెళ్ళిపోయింది, ఫ్రై చేసుకున్నాం కదా చాలాసేపటి నుంచి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నది ఉన్నదిగా, పచ్చిమిరపకాయలు, ఎండు కొబ్బరి, లవంగాలు, చిటికెడు ఉప్పు వేసి మిక్సీ పట్టినాం కదా. ఇప్పుడు ఆ పేస్ట్ వేసేద్దాం. వేసేసి కూడా మంచిగా ఒక 2 నుంచి 3 నిమిషాలు అలా ఫ్రై చేస్తూ ఉండాలి. మిక్సీ గిన్నె ఉన్నది కదా, మిక్సీ గిన్నెలో కొన్ని నీళ్ళు పోసేసుకొని కడిగేసుకొని అందులో పోసేద్దాం. మొత్తం పోనిచ్చుడు ఎందుకు ఇలా. ఇంకా కొన్ని నీళ్ళు పోసేసుకొని ఉడకనిచ్చుకుందాం ఒక 2 నుంచి 3 నిమిషాలు. అలా చిటికెడు చక్కెర కూడా వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ దగ్గరికి నీళ్ళు ఇంకిపోయేంత వరకు ఉంచాలి. చూడండి, చివరిలో మాత్రం ఇలా కొత్తిమీర వేసేసుకొని దించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. దీనికి కాంబినేషన్ కూడా పచ్చి పులుసు చేసిన గంటె తాలింపు పెట్టి చాలా బాగుంటుంది. చూస్తే నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు టేస్ట్ ఏ విధంగా వచ్చిందో తిని మీకు చెప్తాను చూడండి. వేడి వేడి అన్నంలో బాగుంటుంది కదా, చాలా బాగుంది టేస్ట్ మాత్రము బాగుంది. ఆ ఎండు కొబ్బరి లైట్గా లవంగాల ఫ్లేవర్ కూడా తగులుతుంది. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి ఒకసారి. ఇంకా చపాతీలకైతే ఇంకా సూపర్ ఉంటుంది. పూరి కానీ చపాతీలు కానీ జొన్న రొట్టెలు కానీ బాగుంటుంది. ఇప్పుడు పచ్చి పులుసు చేసిన కదా, పచ్చి పులుసుతో కూడా టేస్ట్ చూద్దాము. ఒక గంట పోసుకుందాం పచ్చి పులుసు. పల్లెటూర్లలో అయితే ఇలా కంపల్సరీ పచ్చి పులుసు చేస్తారు చిక్కుడుకాయ చేసినప్పుడు, చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. తింటే మాత్రం నోరు ఊరుతుంది. ఇట్లా బుక్క బుక్కకు భలే మజా ఉన్నది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ వస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. చివరిలో మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ కొట్టండి. Thanks for watching SS Cookings YTC.